Hi guys, అయ్యో most eligible bachelor of Medipalli తోటి ఇప్పుడు వైజాగ్ వీధులలో అవార్డు అవుతా ఉంది.
వైజాగ్ వీధులలో నడుస్తూ
యాక్చువల్లీ మేము కైలాసగిరికి వెళ్ళాలి, కానీ టైం అనేది ఈ నైట్ లోపల కైలాసగిరి ఏం కనిపిస్తుందో కనిపించదో తెలియదు. సో ఇక్కడ మనకు సబ్మెరీన్ ఉంది కదా వైజాగ్, ఆ సబ్మెరీన్ అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి పోతా ఉన్నాం ఈ నైట్లో. Let see what will happen and what we have to do. Okay guys, ఇగో ఇది ఇది ఏ ఏరియా అనేది మనకు తెలియదు. ఎవరైతే వైజాగ్లో ఎక్కువ తిరుగుతూ ఉంటారో వాళ్ళకి తెలిసే ఛాన్స్ ఉంటుంది. ఈ బిల్డింగ్స్, ఈ కథ, ఇది సి మనకు ఐడియా అనేది లేదు, జస్ట్ సి అని ఉన్నది. ఈ అపార్ట్మెంట్లు ఏందయ్యా, ఈ కల్చరు, ఈ రోడ్లు. మా జగిత్యాల కూడా ఫ్యూచర్లో ఇట్లనే తయారవుతుంది ఖచ్చితంగా. సో అక్కడ ఒక ఎలిఫెంట్ ఉన్నది, పోదాం పోయి చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి అని అని చెప్పి. అన్నో విలో ఏంటిది, ఏం కథ, భలే. ఏంటి సార్ మనది ఆంధ్ర తెలంగాణ అనేది రెండు రోజులలోనే మర్చిపోయిలా
అవునదే.
గట్లనే ఉన్నది. అబ్బో ఇక్కడ పిల్లలకు నుండి మొదలెడితే ప్రతి ఒక్కళ్ళకు సరిపోయే గేమ్స్ అనేటివి ఉన్నాయి. ఓహో వావ్ వావ్, ఓ సూపర్. కెవ్వు కిడ్ రైడర్ కెవ్వు. Wow, big elephant and baby elephant, super. Street snacks, wow, really నిజం అన్నట్టే ఉన్నది. ఇగో రైడ్కి రెడీ ఉన్నాయి వెహికల్స్ పిల్లలకు. విశాఖపట్నం మ్యూజియం, ఇక్కడ విశాఖపట్నం మ్యూజియం.
మన మహేష్ బాబుదే ఇప్పటి వరకు యాడ్ వచ్చింది. చలో, ఓహో సూపర్. ఆ సైడ్ డ్రాగన్ డ్రాగన్. ఈ పెద్ద ఆయన ఎవరో ఐడియా లేదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఓ కానీ ఆ లైటింగ్ కథ మస్తున్నది. ఓలీ సార్, మన ఫోన్ ఫోకస్ మరీ గంత ఉండదు. ఆయన పక్క పొంటి టైగర్నే పెట్టిల్లు అని అంటే.
మొత్తం ఎగ్జిబిషన్ పోవడం సార్ లైవ్ పెట్టలేదు ఇక
వావ్, ఏందయ్యా ఈ బిల్డింగులు.
సార్. మన హైదరాబాద్ ఇట్లా ఉండే
డ్రాగన్. ఇప్పుడు మనం మన డెస్టినేషన్కి ఎంత దూరంలో ఉన్నామో చూడాలి. Park, all amenities park, greater Visakha smart city corporation limited. ఇప్పుడు మనం opposite of Bayview hotel. Via కాదు నాన్న, వ్యూ అది. వావ్, ట్రాఫిక్ అది అయితే చాలా చాలా బాగుంది. మస్తు సెన్సిటివ్గా వాళ్ళు వర్క్ చేస్తా ఉన్నారు.
ఆహా సార్, అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం ఇదంతా కనబడుతుంది ఇక
వావ్,
వేరే ఉంటుంది సార్ అక్కడ.
రేంజ్లో ఉంటుంది దాని. ఏంటయ్యే అప్పు ఇదేనా ఆర్కే బీచ్? ఏంది ఇది? ఎప్పుడు ఇక్కడ కైట్స్ ఫ్లో ఫ్లై అయితేనే ఉంటాయా? ఆహా, super. Victory at sea nineteen seventy one memorial, బ్యూటిఫుల్గా ఉన్నది. వావ్,
సార్ కానీ ఆంధ్ర కొద్దిగా మొత్తం ఏదైతే ఉన్నారు సార్.
Wow super.
ఇంత హై స్టేషన్ అంటే
Khusra submarine museum. Okay, ఓ మనం వచ్చేసినాం. మగో అక్కడ చూడురా, కనిపిస్తుందా మనకు? నీళ్ళలో చూస్తే అది గింత అనిపిస్తుంది, కానీ ఇక్కడ చూస్తే మాత్రం మామూలుగా లేదు. వామ్మో, చూడాలి దానికి సంబంధించిన ఏంటి సార్
ఓకే, ఇది చూసిన తర్వాత మళ్ళీ అలా
దానిలో ఏముంటాయి?
ఇది ఒక్కటి చూస్తాను కానీ ఇప్పుడు ఇదంతా
మ్యాక్స్ సబ్మెరీన్ ఎట్లా వర్క్ అవుతుంది.
చాక్లెట్స్ ఏమన్నా ఉంటే పొంగిస్తారు బిడ్డ.
ఇదే నైన్టీన్ సెవెంటీ వన్ సబ్మెరీన్.
అంటే ఇది ఒరిజినల్
ఇది interesting facts of our submarine. ఇదే మన సబ్మెరీన్. అయ్యో మన కృష్ణ సార్. అబ్బబ్బబ్బా, రాను రాను వీళ్ళు కూడా యూట్యూబర్లు అయిపోతున్నారు అయ్యా. ఓ లోపలికి వెళ్ళి యుద్ధం ఎలా ఉంటుంది.
స్టేషన్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
ఎనిమిది ఉన్నాయి వైజాగ్లో, బొంబాయిలోని ఎనిమిది. దీంట్లో సిబ్బంది డెబ్బై ఐదు మంది లోపల.
లోపల ఎంత లోపల నుండి ఇది మూవ్ అవుతుంది?
రెండు వందల ఎనభై మీటర్ల అడుగు నుంచి వెళ్తుంది ఓన్లీ యుద్ధానికి.
ఓకే,
తీసుకోండి, తీసుకుంటే దాంట్లోని మీకు సబ్జెక్ట్ అంతా ఉంటుంది. దీని పొడుగు ఎంత, వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, దీనికి ఎన్ని బ్యాటరీలు ఉంటాయి, అన్ని కంప్లీట్గా ఉంటాయి.
హాయ్ గైస్, ఇది ఎస్ ట్వంటీ వన్ అని చెప్పి మన ఇండియన్ నేవీలో వర్క్ చేసింది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో రష్యా నుండి దీన్ని పర్చేజ్ చేసింది Indian government navy forces. So అక్కడ వచ్చేసి ఉన్నది వచ్చేసి టార్పిడో, ఇక్కడ ఉన్నది వచ్చేసి signal indicator. Nineteen sixty nine నుండి ఇది మన ఇండియన్ వాటర్స్లో వర్క్ చేసింది. నైన్టీన్ సెవెంటీ వన్లో ఆపరేషన్ గాజీలో వర్క్ చేసిన ఒరిజినల్ పీస్ ఇది. So near by thirty plus years work చేసిన తర్వాత రిటైర్మెంట్ తీసుకున్నది. అండ్ ఆ టైం లోపల ఇదే మన ఈస్టర్న్ పార్ట్ మొత్తాన్ని, బే ఆఫ్ బెంగాల్ మొత్తాన్ని కవర్ చేసిన సబ్మెరీన్. అయ్యో దాంట్లో యూజ్ చేసిన యాంకర్ ప్లస్ బ్యాటరీ ఇవన్నీ కూడా ఒరిజినల్. యాంకర్ ఉండే ప్లేస్ ఒరిజినల్ టార్పిడో రేంజ్. మన ఇండియా ప్రౌడ్ ఫీల్ అవుతుంది దీన్ని చూసి. ఇదంతా ఇదే టార్పిడో. వావ్ నాని, ఇది ఒరిజినల్ రా.
సార్ నిజంగా ఒరిజినల్ సార్.
నేను
ఎన్ని సంవత్సరాలు పనిచేసింది సార్ ఇది?
నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రిపేర్ చేస్తే మనకు two thousand two near by. అది బొక్క కాదు నాన్న, మనకు యాంకర్ ఫిక్స్ చేసే ఏరియా.
మీరు సెలెక్ట్ చేసే అంత టైం ఉందా? అంటే మీరు అంత పెద్ద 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 అంబానీలు, పెద్ద పెద్ద మనుషులు అవుతుంది.
ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో మన ఏది గాజీని కొట్టిన
ఉన్నాయి అన్ని
submarine,
నే ఆడ వచ్చేలోపు ఇటు రాని
high pressure air bottle.
అరే.
ఇదే ఇంజన్.
దొరికినంత దోచుకున్నారు మా వాళ్ళు.
ఓ ఆ గ్యాప్ లోంచి చూడు. ఈసారి ఇది మిస్ అయినాం కానీ నెక్స్ట్ టైం వచ్చేది ఉంటే మొత్తం వన్ ఫార్టీ టూ టియు విమానంది మొత్తము బ్లాక్ తీసుకుని పోవాలి. ఇది మన సబ్మెరీన్.
ఏం కనిపి
ఏంటిరా ఆ డైనోసార్స్ గాజిలాలు కాదు.
అదే మంచి లేదంటే
మనిషికి ఒక్కటే, మనిషికి ఒక్కటి పిచ్చకి పానీపూరి, సరేనా?
ఒకటి తినగానే పిచ్చెక్కిపోతుంది.
గది చూపింది.
ఆల్రెడీ చూపించింది సార్. అదే
థర్టీ రూపీస్కి ఎయిట్ puri. Interested students can be eaten.
మనిషికి ఎన్ని తింటారు నాన్న? ఎన్ని ప్లేట్లు?
ఐదు.
మూడు వందలు. వంద మంది.
ఎన్ని ఉండేది దానికి ప్రైస్ ఎంత? థర్టీ రూపీస్కి ఎయిట్ అట, తినొచ్చు.
థర్టీ రూపీస్కి ఎయిట్.
You can.
ఈ రోజు మీ పని మొత్తం మీరే చేస్తున్నారు, చేతులు నొత్తలేవా?
అందరికి.
ఈ రోజు మీరు మొత్తం ఫోన్ చూస్తున్నారు, చేతులు.
విశాఖ బీచ్ రోడ్డుకి మన సార్లు విశాఖ బీచ్ రోడ్డుకి ఫాల్దా పక్కన మన తెలంగాణ.
మీరు వస్తారని నేను కూర్చున్నాను సార్ వాళ్ళకి.